హాయ్ అండి. రాష్ట్రంలో స్కూళ్ళకి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం నుండి మొదలైన వానలు శుక్రవారానికి ఊపందుకున్నాయి. అయితే శని ఆదివారాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. కొన్ని జిల్లాల్లో శుక్రవారం నుండి ఎడతెరపు లేకుండా వానలు పడుతున్నాయి. ఈ క్రమంలో అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అవసరమైన చోట్ల కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేస్తున్నారు. విశాఖపట్నంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో విశాఖలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ఇవ్వాలని కలెక్టర్ హరేంధిర ప్రసాద్ ఆదేశాలతో విద్యాశాఖ సెలవులు ప్రకటించింది. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వానలు పడుతున్నాయి. విజయవాడలో శుక్రవారం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో కలెక్టర్ సృజన అన్ని స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఏకోడూరు మండలం కృష్ణారావుపాలెం, కేశతండా మధ్య వాగులో వరద ఉధృతి పెరిగింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఏపీపై వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా శుక్రవారం నుండే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నేడు ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమలోని అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కొన్ని జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుండి మోస్తారు వర్షం పడతాయన్నారు. అంతేకాదు, కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుండి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు.